దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. ఉదయకాల సమయంలో మత్తయి సువార్త 8వ అధ్యాయం 24వ వచనం చదువుకుందాం. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో దేవదేవుడు మనకు మాట చెప్తున్నారు. ఏంటంటే ఎలా ఉండాలంటే దేవుడి మాట విని, కాబట్టి నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడునంటండి బండ మీద తన ఇల్లు కట్టుకుంటారంట. బండ అంటే మనకి తెలుసు యేసుక్రీస్తు ప్రభువారు అని. మనం యేసుక్రీస్తు ప్రభువారు అన్న మాట మీద, లేకపోతే ఆయన చెప్పిన మనకి ఒక విధానాన్ని మనకి భూలోకంలో చూపించి వెళ్ళారు కదండి. మనం అట్రీతిగా మనం జీవించే వారిగా మనం ఉన్నప్పుడు అంటండి, మనం కట్టుకునే నివాసము అంటే మన ఆత్మీయత ఎక్కడికి చెరిగిపోకుండా ఉంటుంది. ఎందుకంటే ఆయన మాట వింటూ ఆయనకి లోబడి మనం ఉన్నప్పుడు మనము చెదిరిపోని వారుగా ఉంటామని, అలాగే ఆయన పునాది మీద మనం ఇల్లు కట్టుకున్నప్పుడు, మన జీవితాలు కట్టుకుంటున్నప్పుడు, మన ఆత్మీయ జీవితాన్ని మనం కట్టుకుంటున్నప్పుడు ఎటు రీతిగాను ఎటువంటి శోధకుడు వచ్చినా కానీ మనల్ని ఏమీ చేయలేడంటండి. కానీ ఇంకా ఇంకా ఇసుక మీద పునాది కట్టుకున్నప్పుడు కూడా అది కూలిపోతుంది అనేసి ఇంకా పై వచనాల్లో మనకి చెప్తూ ఉన్నాడు దేవదేవుడు. మనం అంటండి ఆయన మీద, ఎందుకంటే ఆయన మాటకు మనం విధేయులయ్యి ఆయన చెప్పిన మాట మనకి మనం లోబడి ఉంటే గనక ఆయనపై మనం ఇల్లు కట్టుకునే వారిగా ఉన్నామని. అలాగే బుద్ధిహీనులు అంటండి ఇసుక మీద అంటండి ఇల్లు కట్టుకుంటారంట. వాళ్ళకి తెలీదు, ఎందుకంటే ఏదో వింటున్నాము, చేస్తున్నాము, అంతా మనం మంచిగా ప్రవర్తిస్తున్నాము అని భ్రమలో బ్రతుకుతున్నారు. కానీ వాళ్ళు ఎక్కడ కట్టుకుంటున్నారంటండి వాళ్ళ ఆత్మీయ జీవితాన్ని ఇసుకపై కట్టుకుంటున్నారంట. కానీ మరి ఇసుకపై కట్టుకుంటున్నప్పుడు అంటండి వాన కురుస్తుందంట, వరదలు వచ్చి అంటండి, గాలి విసిరి ఇంటి మీద కొట్టినప్పుడు అప్పుడు అది కూలబడను. చూసారండి, ఎటువంటి ఒడిదొడుకులు వచ్చినా, ఎటువంటి నిందలు వచ్చినా, ఎటువంటి అవమానాలు వచ్చినా వారు గమ్ముని త్రుటిల్లిపోతారు. ఎందుకంటే వారి ఇల్లు ఎక్కడ కట్టుకున్నారంటండి, వారి గృహం ఇసుక మీద కట్టుకున్నారు. కానీ మనము యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకున్న మనము ఇప్పుడు విధేయులుగా ఉంటూ ఆయనకి లోబడుతూ ఆయన మాటను మనము ఒక ఆజ్ఞగా మనం శిరసావహించి దాన్ని మనం నెరవేర్చినప్పుడు మన ఆత్మీయ జీవితము ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూలిపోదని. ఎందుకంటే మనము యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముతున్నాము.
మనము నమ్మి ఆయన్ని విశ్వసించి ఆయనపై విశ్వాసం నమ్మకం ఉంచుకుని ఆయనపై మనము మన ఆత్మీయ జీవితం అనే గృహాన్ని కట్టుకుంటున్నాము కాబట్టి మనము తొలగిపోని వారుగా ఉన్నాము. మరి ఈ ఉదయకాల సమయంలో నేను, మీరు, మేము మనమందరము కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. మన ఆత్మీయ జీవితం అన్ని ఎక్కడ మనం కట్టుకున్నాము, ఏ బండి మీద కట్టుకున్నాము, అలాగే ఎటువంటి స్థలంలో మనం కట్టుకున్నామని ఆలోచించేవారుగా ఉండాలి. ఎందుకంటే మనం కట్టుకునే ఆత్మీయ జీవితం అనే ఒక బండ మీద కట్టుకోవాలి. ఎందుకంటే మనకి ఎన్ని శోధనలు వచ్చినా తొలగిపోకుండా మనల్ని కాపాడేది మంచి పునాది. అవును కదండి? చక్కని గృహం కట్టుకోవాలంటే చక్కగా పునాది భూమిలో నుంచి వేసుకుని రావాలి. కానీ ఆ పునాది సరిగ్గా లేనప్పుడు చాలా గృహాలు కూడా కూలిపోతూ ఉంటాయి చూసారండి. పునాది సరిగ్గా లేనప్పుడు గాలి వచ్చిన, వరదలు వచ్చినా, ఏదో ఒక ఏదో ఒకటి వచ్చినా కానీ అవి కూలిపోతూ ఉంటాయండి. అలాగే మన జీవితానికి కూడా, మన ఆత్మీయ జీవితానికి కూడా అనేక మార్లు అనేకమైన శోధనలు వస్తూ ఉంటాయి. కానీ మనము యేసుక్రీస్తు ప్రభు వారిని బండ మీద కనుక మన ఆత్మీయ జీవితాన్ని, మన గృహాన్ని మనం కట్టుకుంటే కనుక మనకి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కానీ మనం తట్టుకునే శక్తి మనం కలిగి ఉంటామని ఈ ఉదయకాల సమయంలో దేవుడు చెప్తున్నాడు. మరి వింటున్న మనము, మీరు అందరము కూడా ఆలోచించి ఆయనపై మనము మన ఆయన యేసుక్రీస్తు అనే బండ మీద మనం ఈ గృహాన్ని కట్టుకునేవారిగా ఉందాము. ఇచ్చిన కొన్ని మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. Praise the Lord.